ఈ నెల 24 నుంచి అక్టోబర్ 2 వరకు జరగనున్న శ్రీవారి బ్రహ్మోత్సవాలు చూసి తీరాల్సిందే. స్వామివారి అలంకరణ, వాహన సేవలు కనులారా వీక్షించాల్సిందే. ఈసారి బ్రహ్మోత్సవాలకు ఏకంగా 60 టన్నుల పుష్పాలు వాడనున్నారు. బ్రహ్మోత్సవాలు జరిగే 9 రోజులు శ్రీవారి ఆలయంలో 3.5 కోట్ల విలువైన 60 టన్నుల పుష్పాలు వినియోగిస్తారు. 29 రాష్ట్రాల నుంచి వచ్చిన 229 కళాబృందాలు ఇచ్చే సాంస్కృతిక ప్రదర్శనలు భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తాయి. 3500 మంది శ్రీవారి సేవకులను అందుబాటులో ఉంచారు. కొండపైన ప్రతి 4 నిమిషాలకోసారి TTD ప్రభుత్వ బస్సుల ద్వారా యాత్రికులను నిర్దేశిత ప్రాంతాలకు తరలిస్తారు. నిఘా కోసం 3000 సీసీ కెమెరాలు అమర్చారు. 2000 మంది తిరుపతి దేవస్థానం సెక్యూరిటీ, 4700 మంది పోలీసులు, 450 మంది సీనియర్ అధికారులతో భద్రతను కల్పిస్తున్నారు. వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో ఉదయం 8 నుంచి రాత్రి 11 గంటల వరకు అన్నప్రసాదం పంపిణీ చేస్తారు. ప్రతి 100 మీటర్లకు ఒకటి చొప్పున 10 సమాచార కేంద్రాలు ఏర్పాటు చేశారు. గతంలో ఉన్న 10కి ఇవి అదనం. పారిశుద్ధ్యం నిర్వహణకు కూడా ప్రత్యేక యాప్ను రూపొందించారు.